వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు పూర్తయినా ఇంకా రాష్ట్రంలో ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీలు అయితే కొనసాగుతున్నాయి. తాజాగా పలువురు ఐఏఎస్ అధికారులను బదిలీలు చేస్తూ ఉత్తర్వులు అయితే శనివారం రాత్రి జారీ చేయడం జరిగింది. ఇటీవల చేసిన బదిలీల్లో ప్రభుత్వం మార్పులు చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు అయితే వెలువరించారు. అయితే ఈ యొక్క మెప్మా ప్రాజెక్టుకు డైరెక్టర్గా ఎన్ తేజ్ భరత్, అదేవిధంగా పాడేరు ఐటీడీఏ పీడీ అభిషేక్ను చిత్తూరు జాయింట్ కలెక్టర్గా తెనాలి సబ్ కలెక్టర్ ప్రకాష్ జైన్ను పాడేరు సబ్ కలెక్టర్గా నియమించింది. ఆయనకు పాడేరు ఐటీడీఏ పీఓగా అదనపు బాధ్యతలను అయితే అప్పగించింది. అలాగే కొవ్వూరు సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవను పార్వతీపురం సబ్ కలెక్టర్గా నియమించిన ప్రభుత్వం ఆయనకు ఐటీడీఏ పీఓగాను అదనపు బాధ్యతలను అయితే అప్పగించింది. పెనుకొండ సబ్ కలెక్టర్ అపూర్వ భరత్ను ఏటిపాక సబ్ కలెక్టర్గా, చిత్తూరు ఐటీడీఏ పీఓగా పూర్తి అదనపు బాధ్యతలను అయితే అప్పగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. కాగా ఐపీఎస్ల బదిలీలు జరిగిన 24 గంటల్లోనే ఈ యొక్క బదిలీలు జరగడం అయితే విశేషం. శుక్రవారం 10 మంది ఐపీఎస్లను అయితే ప్రభుత్వం బదిలీలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే గత ప్రభుత్వ హయాంలో కీలక బాధ్యతలు నిర్వహించిన 16 మంది ఐపీఎస్ అధికారులకు ఎటువంటి పోస్టింగ్లు కూడా ఇవ్వకుండా హోల్డింగ్లో పెట్టేసింది. ఇది నిజంగా ట్విస్ట్ అని చెప్పుకోవాలి. ఈ యొక్క అంశంపై రాజకీయ వివాదం అయితే నెలకొంది. జీపీ, అదనపు డీజీపీ, ఇన్స్పెక్టర్ జనరల్, DIG, అలాగే ఎస్పీ వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రజల కోసం కాకుండా జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేశారనేది ప్రస్తుత కూటమి ప్రభుత్వ ఆరోపణలు అన్నమాట. అయితే ప్రభుత్వం మారిన తర్వాత వీరు ప్రస్తుతం ఖాళీగా అయితే ఉన్నారు.